Audio Jungle.
అనగనగా ఒక కుందేలు బెర్రీ పండ్ల చెట్లు కింద హాయిగా విశ్రాంతి తీసుకుంటున్నది. అనుకోకుండా కుందేలు ఒక పెద్ద శబ్దానికి ఉలిక్కిపడి లేచింది. ఆ శబ్దం విన్న కుందేలు భూమి చీలిపోతుందేమోనని అనుకోని అక్కడి నుండి వేగంగా పరిగెత్తసాగింది. అలా పరిగెత్తుతున్న కుందేలు తనకు దారిలో కనిపించిన జంతువులన్నింటినీ ఈ విధంగా అన్నది. ఓ అన్నలారా, అక్కలారా, అందరూ ఈ ప్రదేశం వదిలి పారిపోండి, భూమి బ్రద్దలవుతున్నది. కుందేలు మాటలకు అడవిలోని జంతువులన్నింటికి పరిగెత్తుతూ సింహం నివసించే స్థావరం వరకు వచ్చాయి. వాటి అలికిడి విన్న సింహం గట్టిగా గర్జిస్తూ ఈ విధంగా అన్నది. ఓ అవివేకమైన జంతువులారా, ఆగండి, ఎందుకు అలా పరిగెత్తుతూ ఉన్నారు? ఏం జరిగింది? సింహం మాటలకు జంతువులు ఒక దాని ముఖం ఒకటి చూసుకున్నాయి. ఆ మాటలకు కుందేలు ఈ విధంగా అన్నది. ఓ సింహరాజా, నేను చెట్టు క్రింద పడుకొని ఉండగా పెద్ద శబ్దం వినిపించింది. నేను భూమి బ్రద్దలవుతున్నదని అనుకున్నాను. కుందేలు మాటలకు సింహం నవ్వుతూ ఈ విధంగా అన్నది. సరే కుందేలు, రా వెళ్దాం, నీవు పడుకున్న చోటు చూపించు. కుందేలు సింహంతో పాటు మిగిలిన జంతువులన్నీ కలిసి కుందేలు పడుకున్న చెట్టు దగ్గరకు వెళ్ళాయి. ఆ చెట్టు క్రింద చాలా పండ్లు రాలిపడి ఉన్నాయి. అప్పటికి కానీ మిగిలిన జంతువులకి అక్కడ జరిగిన విషయం అర్థం కాలేదు. అక్కడ చాలా పండ్లు నేల రాలి పడుతున్నాయి. ఆ పండ్లు పడిన శబ్దం విని కుందేలు అలా అనుకున్నది. దాని మాటలు విని వీరంతా అమాయకంగా దాని వెంట పరిగెత్తారు అని సింహం నవ్వుతూ చెప్పి సింహం వెళ్ళిపోయింది. మిగిలిన జంతువులు కూడా కుందేలు మాటలు విని ఏమీ ఆలోచించకుండా దాని వెంట పరిగెత్తినందుకు సిగ్గుపడుతూ తమ తమ ఇంటి దారి పట్టాయి. ఇందులో నీతి ఏంటంటే, ముందు వెనుక ఆలోచించకుండా ఎవరి మాటలు గ్రుడ్డిగా నమ్మకూడదు. ఇదన్నమాట స్టోరీ. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe my channel.